సృష్టిలో శాశ్వతం కానిది దేహం. మానవ జీవితాంతం ఆలంబనగా బానిసలాగా ఉండేది శరీరం ఒక్కటే. అన్ని పనులు శరీర పూర్తి సహకారంతోనే నెట్టుకురావటం జరుగుతుంది. శరీరమే ధర్మాలను నిర్వర్తించే, ఆచరించే సాధనమని కాళిదాసు కుమార సంభవం కావ్యంలో ప్రత్యేకంగా పేర్కొన్నాడు. మన దేహాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకొన్నప్పుడే చైతన్యవంతంగా జ్ఞాన విజ్ఞానాలు పెంపొందించగలం. ప్రత్యేకించి మానసిక, శారీరక ఆరోగ్యాలు రెండూ పరిరక్షణ చేసుకోవాలి. ఇన్ని పరిస్థితులలో దేహభ్రాంతి కొనసాగిస్తూనే నిష్ప్రయోజనమైన అలజడి, అశాంతులతో, వృధా ప్రయాసలతో, కల్పిత దుఃఖాలతో, క్షణికమైన సుఖాలతో, కొంచెం అప్రయత్నంగా ఏర్పడిన లేక తెచ్చుకున్న అహంకారంతో కొనసాగుతూ ఉంటుంది ఈ మానవ జీవితం. ఇది ఇలా ఉండగా దేనితోనూ దేనికి సంబంధం లేకుండా అసలు మన ఇష్టాయిష్టాలను ఏమాత్రం లెక్క చేయకుండా ప్రారబ్ధానుసారంగా సాగిపోతూ ఉంటుంది మానవ జీవితం నిర్దిష్టమైన కర్మల ప్రాబల్యం చేత. జ్ఞాన పరిపక్వత సంపాదించిన కొద్దీ అర్థం చేసుకునే ఆలోచన మేరకు ఇదంతా మాయా జీవితం అని తెలిసి కూడా మరలా మరలా మాయలోనే పడుతూ ఉంటాం. కారణం ఈ మానవ జీవిత స్వభావం అలాంటిది. కొండంత ఆశ, నిరంతరం ఏవో జనించే కోరికలు, ఒకవైపు ఆధిపత్యపు పోకడలు, ఇంతలోనే అకస్మాత్తుగా అకారణంగా ఏర్పడే ఈర్ష్యలు, హ, ఒక్కటేమిటి ఆనందంగా బతకటానికి అక్కరలేని అవలక్షణాలన్నీ సమృద్ధిగా ప్రోగు చేసుకుంటూ ఉంటాం. ఇదే పుండు వంటి మేను అని పెద్దలు చెబుతారు. అంతా మేడిపండులాంటి మానవ శరీరం అని కూడా. జీవుడు ఎప్పుడూ పతనం వైపే ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఒక గమ్మత్తైన అనుభవం మాయ అని ఎవరికీ అనిపించకపోవటంలోనే అసమ్మతి ఉంది. నిజానికి మిగిలేది ఏమీ లేదు. ఋగ్వేదంలో వివరించినట్లు నేడు లేదు, రేపూ లేదు, తెలియని దాని అంటే రేపటి గురించి ఎవరు తెలుసుకోగలరు? చివరగా అనుభవజ్ఞులు పురాణ ఇతిహాసాల సారాంశం ప్రకారం వివరాల్లోకి వెడితే ఇంద్రియగణాలు సమావేశమైన దేవసభ ఈ శరీరం.
వ్యక్తమయ్యే అన్ని పరిణామాలు, అన్ని భావాలు ఆ సర్వేశ్వరుని నాట్య విన్యాసమే. ఈ తత్వరహస్యం సర్వం శివమయం జగత్ అనేది సత్యమని తెలుసుకోవాలి.